ఫ్రెండ్స్, వర్షిణి ఆత్మహత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రైలు కింద పడి వర్షిణి ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన ఆదివారం రాత్రి Secunderabad railway station police station పరిధిలో చోటు చేసుకుంది. అయితే G R P head constable David Raju కథనం మేరకు వివరాలు ఉన్నాయి. ఘట్కేసర్ బీబీనగర్ రైల్వే స్టేషన్ల మధ్య యువతి రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడినట్లు సింగపూర్ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ రైలు లోకో పైలట్ పోలీసులకు సమాచారం అందించాడు. అయితే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహం వద్ద లభించిన గుర్తింపు కార్డు ఆధారంగా మృతదేహాన్ని ఘట్కేసర్ విజ్ఞాన్ ఇంజనీరింగ్ కళాశాలలో A I and D S final year విద్యార్థిని దుంపటి హితవర్షిణిగా గుర్తించారు. అయితే నిజామాబాద్ జిల్లా ఆర్మూరుకు చెందిన అంజన్న కుమార్తె హితవర్షిణి ఘట్కేసర్లోని కాలేజీ హాస్టల్లో ఉంటూ ఇంజనీరింగ్ చదువుతుంది. సెలవుల కారణంగా మూడు రోజుల క్రితం ఆర్మూరుకు వెళ్ళిన ఆమె ఆదివారం మధ్యాహ్నం నిజామాబాద్ నుంచి ఆర్టీసీ బస్సులో సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్కు చేరుకుంది. అక్కడి నుంచి మెట్రో రైలు ఎక్కి ఉప్పల్ స్టేషన్లో దిగింది. అయితే ఉప్పల్ నుంచి ఆటోలో ఘట్కేసర్ చేరుకున్న హితవర్షిణి సమీపంలో ట్రాక్ వద్దకు వెళ్లి రైలు కింద పడి ఆత్మహత్య పడినట్టుగా గుర్తించారు. Thank for watching friends.